Welcome back to V News. Golugonda మండలం కృష్ణదేవిపేటలో ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు స్మారక పార్కును శుక్రవారం త్రిదండి చిన్నజీయర్ స్వామి స్పీకర్ అయ్యన్న పాత్రుడితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా అల్లూరి సమాధుల వద్ద పుష్పాంజలి ఘటించి స్వతంత్ర సమరయోధుడైన అల్లూరి సీతారామరాజు త్యాగాలను స్మరించుకున్నారు. పార్కులో ఏర్పాటు చేసిన శిలాఫలకాలను ఆసక్తితో చదివిన చిన్నజీయర్ స్వామివారు అల్లూరి చరిత్ర, ఉద్యమ ప్రాముఖ్యతను స్థానికులచే అడిగి తెలుసుకున్నారు. ఇతిహాస ఘట్టాలను మన పిల్లలకు పరిచయం చేయడం ద్వారా పౌర సమాజంలో చైతన్యం నెలకొంటుందని పేర్కొన్నారు. అంతేకాకుండా అదే రోజు కృష్ణదేవిపేట గ్రామంలో వికాస తరంగిణి సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన నూట ఎనిమిది జంటల సామూహిక వివాహ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా త్రిదండి చిన్నజీయర్ స్వామివారు మరియు స్పీకర్ అయ్యన్న పాత్రుడు హాజరయ్యారు. వివాహ బంధంలో అడుగుపెడుతున్న నూతన వధూవరులను ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ మూడు గ్రాముల బంగారు తాలిబొట్టును అందజేయడం ప్రశంసనీయమని అన్నారు. వివాహ బంధం అనేది రెండు కుటుంబాల మధ్య ఒక పవిత్రమైన ఒప్పందం. సద్గుణాలతో కూడిన నూతన తరం ఎదగాలంటే మన సంస్కృతి విలువలను నేటి యువతకు బోధించాలి. సమాజానికి దోహదపడే మనస్తత్వం కలిగిన పిల్లలు పుట్టాలని ఆశీర్వదిస్తున్నామని అన్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ వికాస తరంగిణి సంస్థ చేస్తున్న సామాజిక కార్యక్రమాలు ప్రశంసనీయమని, సామూహిక వివాహాలు పేదలపై ఆర్థిక భారం తగ్గించడంతో పాటు సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ జరిగేటటువంటి ఈ కళ్యాణ సాముదాయిక మహోత్సవంలో అందరికీ ఒక్కొక్కళ్ళకి కూడా ఇదిగో ఇట్లాంటి మంగళ సూత్రాలు చక్కగా దీంతో పాటు ముత్యము పగడము కూడా దాంట్లో చేర్చి దీన్ని చక్కగా తయారు చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కూడా వీటిని మేము అందజేస్తాం. మా అందరికీ అందిన తర్వాత అప్పుడు ఇక్కడ మన పంతులు గారు చక్కగా మంత్రాలు చదువుతారు. మీరందరూ కూడా వారు చెప్పినట్లుగా మంగళ సూత్ర ధారణని చేస్తారు. మీ అందరికీ కూడా అనేక మంగళ ఆశాసనాలు చేస్తున్నాం. మీరందరూ కూడా మన ధర్మానికి ప్రతినిధులై ఉండాలి. ఉంటారా అలాగా? ఎవరెవరు ఉంటారు? చేతులు ఎత్తండి చక్కగాను.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అందరూ చెప్పండి ఒకసారి, మేము మన సనాతన వైదిక ధర్మానికి ప్రతినిధులుగా ఉంటాము. మాలా ప్రతినిధులుగా ఉండగలిగే మంచి సంతానాన్ని జన్మనిస్తాము. మన ధర్మాన్ని, మన దేశాన్ని సదా రక్షించుకునే బాధ్యతలో మేముంటాము మేముంటాము. అందరూ కూడా చక్కగా అట్లాగా ఆడిన మాటకి కట్టుబడి ఉండగలిగేటటువంటి శక్తి మీ అందరికీ ఉండాలి అని ఆశిస్తూ మన అయ్యన్న పాత్రుడు గారు ఒక రెండు మాటలు ఈ సందర్భంగా మీ అందరికీ ఆశీస్సులుగా అందిస్తారు. శ్రీమాన్ అయ్యన్న పాత్రుడు.
పెద్దలు గౌరవనీయులు స్వామి గారు, వారి బృందం ఈవేళ కన్నుల పండగగా, నేను నలభై నాకు అరవై ఎనిమిది సంవత్సరాలు ఎన్నో పెళ్లి చూశాను. ఇంత నిండుగా ఇంతమంది జంటలతో పెళ్లి చేయడం చాలా కన్నుల పండుగగా ఉంది. నేను రాత్రి స్వామి గారిని కలిసినప్పుడు వారు ఒక మాట అన్నారు. అది నేను ఎప్పుడూ అనుకోలేని మాట, మా రాజకీయ నాయకులు నాలుగు నోటట వచ్చి రాని మాట అది. ఏ మాట అన్నారంటే ఆశ్చర్యపోయాను నేను. పాత్రి గారు, అందరూ పెళ్లి చేసుకుంటారు, వైభవంగా చేసుకుంటారు, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి చేసుకుంటారు. కానీ ట్రైబుల్లో ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళకి ఆశలు ఉంటాయి కదా, వాళ్ళు మంచి పెళ్లి చేసుకోవాలి, బాగా చేసుకోవాలనుకుంటారు కదా. కానీ వాళ్ళు చేసుకోలేని స్తోమత లేదు, చేసుకునే స్తోమత లేదు. అటువంటి వారికి సమాజంలో మిగతా వారి మాదిరిగా మాకు బ్రహ్మాండంగా పెళ్లి జరిగాయి ఆయన ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాను స్వామి గారు. అంటే నిజంగా కాళ్ళకి అందరూ కూడా నమస్కారం పెట్టవలసిన అవసరం. నేను ఒక మాట అంటాను, మీరందరూ కూడా అది ఎక్కువ మాట్లాడే టైం కూడా లేదు. మీ అందరికీ ఒక మాట అంటాను, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఇటువంటి పెళ్లి జరుగుతుంది?
ఇప్పుడు పెద్దల ఆశీర్వాదం దొరుకుతుందండి. ఇంతమంది కన్నుల పండుగ చూసే అవకాశం దొరుకుతుందండి. మరి మీరు అంతా అదృష్టవంతులు కదా. వారు కోరుకున్నది ఆఖరిని ఒక మాట అన్నారు, మీరు ఆనందంగా ఉండాలి, మీ కుటుంబం ఆనందంగా ఉండాలి, మీకు పుట్టబోయే పిల్లలు కూడా ఈ సమాజానికి పంచి పనికొచ్చేలా ఉండాలి, అది నా కోరిక అన్నారు. అంటే మీరు అందరూ కూడా ఆదర్శంగా ఉండండి. చూస్తున్నాం ఈ మధ్య పెళ్ళిళ్ళు, పెళ్ళి తాళి కట్టిన తర్వాత కొంతమంది కనపడలేదు. అటువంటి పరిస్థితి రాకూడదు. మన హిందూ ధర్మం, సనాతన ధర్మం, పెళ్ళికి ఒక మంచి సాంప్రదాయం ఉంది. పెళ్ళి అంటే మన జీవితంలో ఒక అదృష్టమైన రోజు. అంటే మీరు అందరూ కూడా భార్యాభర్తలు అను అన్యోన్యంగా ఉండండి, మంచి పిల్లలు కనండి, వారి దేశానికి ఉపయోగపడేలాగా తీర్చిదిద్దమని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి స్వామి గారికి, మరి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న పెద్దలు చాలామంది నాకు చెప్పారు స్వామి గారు, వారందరికీ కూడా నా తరపున పాదాభివందనం చేస్తూ ఆ దేవుడు మీ అందరికీ కూడా ఆశీస్సులు.